ఈ వీడియోలో వచ్చేసి అష్టలక్ష్ముల నోము చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూడండి. ఇప్పుడు మీకు అష్టలక్ష్ముల నోము చూపిస్తానండి. వీటి కోసం అని చెప్పి మనకి ఎనిమిది గిన్నెలు కావాలి. మీరు ఇలాంటి డిజైనర్ వన్న తెచ్చుకోండి, ప్లాస్టిక్వి. లేదు అని అంటే మనకి ఇలా సిల్వర్లో వస్తాయి కదా, ఇలాంటివన్నా తెచ్చుకోండి. బుట్టాల టైప్ దొరికినా సరే ఏవైనా పర్వాలేదు. ఒక ఎనిమిది కావాలి మనకి. మీ దగ్గర ఒకవేళ స్టీల్వి ఇంట్లో ఉన్నా సరే మీరు ఇలాంటివైనా సరే తెచ్చుకోండి. స్టీల్వి మనకి ఈ సైజులో కానీ ఈ సైజులో కానీ వస్తాయి కదా. మీ దగ్గర ఏ ఉన్నా సరే మీ ఇష్టం ఉన్న నచ్చినవి తెచ్చుకోండి. ఒక ఎనిమిది కావాలి మనకి అష్టలక్ష్ములు కాబట్టి ఎనిమిది గిన్నెలు కావాలి. లేకపోతే ఇలాంటి సిల్వర్ అయితే బాగుంటాయండి. ఒకవేళ దీంట్లో చిన్న సైజు, ఇది కొంచెం పెద్దగానే ఉంది సైజు, ఇంకొంచెం చిన్న సైజు దొరికితే తెచ్చుకోండి, ఇలాంటివైనా పర్వాలేదు. ఇప్పుడండి మనకి నేను వీటిలో వేసి చూపిస్తాను. నా దగ్గర ఎనిమిది సేమ్ ఉన్నాయని చెప్పి నేను ఇవి పెట్టాను. మామూలుగా మీ ఇష్టం, కొంతమందికి ప్లాస్టిక్లో నోముకోవడం ఇష్టం లేకపోతే స్టీల్ వన్నా అట్లా సిల్వర్ వన్నా లేకపోతే బుట్ట టైప్లో అన్నా తెచ్చుకోండి. వీటి కోసం అండి మనకి మనకి అష్టలక్ష్ములది విగ్రహాలు దొరకడం కొంచెం కష్టం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి మనము ప్రింట్ తీసుకోవచ్చండి. ఇట్లా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకుంటే ప్రింట్ తీసుకున్న అష్టలక్ష్ములది ఎనిమిది లక్షలది ఒకటే షీట్లో వేసిస్తారు మన కలర్ ప్రింట్. మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇది లక్ష్మీనారాయణ కట్ చేశాను కదా, అట్లా ఇది ఒకటే షీట్లో వచ్చాయి ఇవన్నీ ఇట్లా కట్ చేసి పెట్టాను. అలానే ఆ అష్టలక్ష్మిలు కూడా తీసుకొచ్చి ఇట్లా ఫొటోస్ పెట్టుకోండి. ఎందుకంటే విగ్రహాలు దొరకడం అంటే కష్టం కదా, కాబట్టి అలా చెప్తున్నాను నేను. అలా తెచ్చి పెట్టుకోండి. విగ్రహాలు రూపులు దొరికాయంటే ఇంకా మరీ మంచిది. లేదు అని అంటే ఇలా ఫొటోస్ పెట్టుకోండి. ప్రతి దాంట్లో మనకు ఫోటో కావాలి. నాకు ఫస్ట్ వచ్చేసి ఆదిలక్ష్మి చూపిస్తానండి. నేను మీకు ఫోటో బదులు నేను ఇట్లా పేరు చూపిస్తున్నాను, మీకు ఐడియా వస్తుందని. ఇప్పుడు ఇది ఫోటో అనుకోండి, ఇది ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి. రెండోది వచ్చేసి ధాన్యలక్ష్మి. మూడోది వచ్చేసి ధైర్యలక్ష్మి. మీకు ఫోటోల బదులు నేను పేర్లు చూపిస్తున్నాను, వాటిలో ఏం పెట్టుకోవాలో నేను చూపిస్తాను. నాలుగోది వచ్చేసి గజలక్ష్మి. ఐదోది వచ్చేసి సంతానలక్ష్మి. నెక్స్ట్ వచ్చేసి విజయలక్ష్మి. అష్టలక్ష్ముల పేర్లు ఇవన్నీ. తర్వాత వచ్చేసి విద్యాలక్ష్మి. తర్వాత వచ్చేసి ధనలక్ష్మి. ఫోటోల బదులు మీకు ఇవి చూపిస్తున్నాను. మీరు ఫోటోలు దొరికితే ఫోటోలు కరెక్ట్గా అలా పెట్టుకోండి మీరు దేనికదే. ఆదిలక్ష్మి కోసం అండి మనము కుంకుమ కావాలి. కుంకుమ చిన్న దాంట్లో ప్యాక్ చేసి పెట్టుకోండి. ఇలా కుంకుమ ప్యాక్ చేసి పెట్టుకొని ఆదిలక్ష్మి దాంట్లో కుంకుమ.
ఇందులో పెడుతున్నాను మీకు కుంకుమ. ధాన్యలక్ష్మి మీకు తెలుసు కదా, వడ్లు కానీ బియ్యం కానీ మీకు ఏవి దొరికితే అవి తెచ్చుకోండి. ఇలా చిన్న దాంట్లో ప్యాక్ చేసుకోండి. వడ్లు దొరికితే మరీ మంచిదండి, దొరకని వాళ్ళు బియ్యం పెట్టుకోండి. ధాన్యలక్ష్మి. నెక్స్ట్ ధైర్యలక్ష్మి. ధైర్యలక్ష్మికి పసుపు, పసుపు కూడా ఇట్లా చిన్న ప్యాకెట్ పెట్టుకుంటే సరిపోతుంది. ధైర్యలక్ష్మి ఇది. గజలక్ష్మి కోసం అండి రెండు ఏనుగులు పెట్టుకోవాలి మనము. మీకు ఒకవేళ మీకు ప్లాస్టిక్వి దొరికితే సరే మనకు నోముల దగ్గర అమ్ముతారు, లేదంటే ఇలా మనకి బ్యాంగిల్ స్టోర్స్లో ఇలా గోల్డ్వి దొరుకుతున్నాయి. నేను బ్యాంగిల్ స్టోర్లోనే తీసుకొచ్చాను ఇవి. ఒకవేళ ఇవి దొరికితే ఇవి మనకి రెండు కావాలి, రెండు గజాలు పెట్టుకుంటాం అమ్మవారి పక్కకు కాబట్టి మనము రెండు గజాలు తీసుకుంటున్నాను. దొరికిన వాళ్ళు ఉంటే రెండు తెచ్చుకోండి, ఏవైనా పర్లేదు. రెండు ఇలా గజలక్ష్మికి నిలబడితే బాగుంటాయి కానీ నిల్చుంటాయో లేదో, నిల్చోట్లేదు, చిన్నగా ఉన్నాయి ఇవి. గజలక్ష్మి రెండు ఏనుగులు. తర్వాత సంతాన లక్ష్మి కోసం అండి బొమ్మలు తెచ్చుకుని, ప్లాస్టిక్కి మనకి చిన్న బొమ్మలు దొరుకుతాయి, ఇంత సైజులో ఉంటాయి బొమ్మలు, మనకి నోములమ్మ దగ్గర ఉంటాయి. నేను చూసాను కానీ నాకు అనిపించలేదు, కానీ అలాంటివి దొరికితే మాత్రం మనకి తెచ్చుకోండి. లేదు అని అంటే నేను మామూలుగా బొమ్మలు పెట్టి చూపిస్తాను. నేను ఒక రెండు బొమ్మలు ఎలాంటివైనా పర్లేదు, కీచైన్కి ఇలాంటివి వస్తాయి కదా, మీకు ఒకవేళ అవి దొరకకపోతే కీచైన్ కన్నా తీసుకొచ్చి పెట్టుకోండి. ఇది సంతాన లక్ష్మి, రెండు బొమ్మలు కావాలి, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి విజయలక్ష్మి గులాలు కావాలని, గులాలు ప్యాకెట్ ఇట్లా ప్యాకెట్ ఉంటుంది కదా గులాలు. ఇది వచ్చేసి విజయలక్ష్మి, ఇది సంతాన లక్ష్మి. ఇప్పుడు విద్యాలక్ష్మి బుక్కు పెన్, ఒక చిన్న బుక్కు ఒక చిన్న పెన్ తీసుకోండి విద్యాలక్ష్మికి, ఒక పెన్ విద్యాలక్ష్మి. ధనలక్ష్మికి కాయిన్స్, పదకొండు కాయిన్స్ కానీ పదమూడు కాయిన్స్ కానీ మీకు ఎన్ని ఇష్టం ఉంటే అన్ని కాయిన్స్ వేసుకోండి. ధనలక్ష్మికి మీ ఇష్టం. ధనలక్ష్మిది మనం ఇంట్లో పెట్టుకోవాలి, మిగతా అన్ని మాత్రం మనం అందరికీ ఇస్తాము.
నేను పదమూడు కాయిన్స్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఇది ధనలక్ష్మి. ఇదండి అష్టలక్ష్ముల నోము. చాలా సింపుల్ అయిన నోము. మీ దగ్గర ఎనిమిది గిన్నెలు కానీ జబ్బలు కానీ ఏ ఉన్నా పర్లేదు, ఇలా తెచ్చుకోండి. ఆదిలక్ష్మికి కుంకుమ, ధాన్యలక్ష్మికి వడ్లు కానీ బియ్యం కానీ, ధైర్యలక్ష్మికి పసుపు, గజలక్ష్మికి రెండు ఏనుగులు, సంతానలక్ష్మికి రెండు బొమ్మలు, విజయలక్ష్మికి గులాలు, విద్యాలక్ష్మికి బుక్కు పెన్ను, ధనలక్ష్మికి పదమూడు కాయిన్స్. మనము ధనలక్ష్మి మాత్రం మనం ఇంట్లో పెట్టుకుంటాము, ఎవరికి ఇవ్వము. మిగతావి ఎవరికైనా ఇవ్వచ్చు మనం. ఇవన్నిటికీ ఒకటే గౌరవం పెట్టి నోముకోవాలి.